Subscribe to Color Frames.
T20 ప్రపంచ కప్ తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ జరగనుంది. ఈ టోర్నీకి పాకిస్తాన్ ఆతిథ్యమిస్తుంది. అయితే భారత జట్టు పాకిస్తాన్లో పర్యటిస్తుందా లేదా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఛాంపియన్స్ ట్రోఫీ వేదికను మార్చాలని బీసీసీఐ కూడా ప్రయత్నాలు చేస్తుంది. ఆటగాళ్ల భద్రత దృష్ట్యా ఐసీసీ పునరాలోచించాలని బీసీసీఐ ఐసీసీని కోరుతుంది. టోర్నీని హైబ్రిడ్ మోడల్లో నిర్వహించాలని బోర్డు అభ్యర్థించింది. ఇది జరిగితే భారత్ ఆడే మ్యాచ్ను మరో దేశంలో నిర్వహిస్తారు. కాగా ఛాంపియన్స్ ట్రోఫీ కోసం భారత జట్టు పాకిస్తాన్కు వెళ్లకపోతే 2026లో భారత్ ఆతిథ్యం ఇవ్వనున్న టీ20 ప్రపంచ కప్ను పాకిస్తాన్ క్రికెట్ బహిష్కరిస్తుందని నివేదికలు సూచిస్తున్నాయి. జియో న్యూస్ రిపోర్ట్ ప్రకారం ఛాంపియన్స్ ట్రోఫీ కోసం భారత జట్టు పాకిస్తాన్లో పర్యటించకపోతే 2026లో పాకిస్తాన్ భారత్లో పర్యటించదని తెలిపింది. ఐసీసీ వార్షిక సమావేశం జూలై 19, 22 మధ్య కొలంబోలో జరుగుతుంది. ఈ సమావేశంలో దీనిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఆసియా కప్ కోసం టీమిండియా 2008లో చివరిసారిగా పాకిస్తాన్లో పర్యటించింది. ఆ తర్వాత ఇరు దేశాల మధ్య నెలకొన్న రాజకీయ ఉద్రిక్తతల కారణంగా భారత జట్టు పాకిస్తాన్లో పర్యటించలేదు. ఇరు జట్లు ఇప్పుడు ఐసీసీ ఈవెంట్లలో మాత్రమే తలపడుతున్నాయి. 2023 ఆసియా కప్ సందర్భంగా భారత జట్టు పాకిస్తాన్లో పర్యటించలేదు. అయితే అనేక చర్చల అనంతరం 2023 వన్డే ప్రపంచ కప్ కోసం పాకిస్తాన్ జట్టు భారత్కు వచ్చింది. పాక్ పర్యటనలో ఇండియాలో ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తలేదు. అంతేకాదు, హైదరాబాద్లో పర్యటించిన పాక్ ఆటగాళ్లు ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తారు. హైదరాబాద్ బిర్యానీ రుచి చూసిన బాబర్ సేన ఫిదా అయ్యింది. ఇక్కడి ఆతిథ్యం నచ్చడంతో మళ్లీ హైదరాబాద్ రావాలని పలువురు క్రికెటర్లు బాహాటంగానే తెలిపారు. విశేషం ఏంటంటే బాబర్ అజాం పెళ్లి షాపింగ్ కూడా ఇండియాలోనే జరిగింది. వన్డే ప్రపంచ కప్ ముగిసిన తర్వాత నవంబర్ ఆఖరులో బాబర్ అజాం పెళ్లి చేసుకోనున్నాడు. దానికి సంబంధించిన షాపింగ్ను బాబర్ కోల్కతాలో పూర్తి చేశాడు. పెళ్లి కోసం ఏకంగా 7 లక్షల విలువైన షేర్వానీని కొనుగోలు చేశాడు.
Video మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.